టాలీవుడ్‌లో కొత్త ట్రెండ్, స్టార్ హీరోల కొడుకులు డైరెక్టర్లుగా మారుతున్నారా? మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వారసుల మాస్టర్ ప్లాన్ ఏంటి? టాలీవుడ్ కు దక్కుతున్న గ్లోబల్ గౌరవం. నమస్కారం, welcome to Telugudesk channel. ప్రస్తుతం Telugu cinema industry pan India range లో ఎంతటి దూకుడు చూపిస్తుందో మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు బాలీవుడ్ నుంచి మన సినిమాలకు గట్టి పోటీ ఎదురయ్యేది. అసలు మన చిత్రాలను వారు పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా మారింది. మన హీరోలు తీసిన ప్రతి సినిమా పాన్ ఇండియాలో సూపర్ సక్సెస్ అవుతుంటే మన ఇండస్ట్రీకి ఎంతో గొప్ప గౌరవం దక్కుతుంది. బాలీవుడ్ హీరోలు, ప్రేక్షకులు సైతం మన సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో అని ఎదురు చూసే స్థాయికి టాలీవుడ్ ఎదిగింది. ఇదొక శుభ పరిణామం అని చెప్పాలి. ఈ స్వర్ణ యుగంలో ఇప్పుడు టాలీవుడ్ భవిష్యత్తును ముందుకు నడిపించేందుకు స్టార్ హీరోల వారసులు రంగంలోకి దిగుతున్నారు. సాధారణంగా స్టార్ హీరోల కొడుకులు నేరుగా హీరోలుగానే ఎంట్రీ ఇస్తారు. కానీ ప్రస్తుత తరం స్టార్ కిడ్స్ కొత్త పందాను ఎంచుకున్నారు. కేవలం హీరోలుగా ఎంట్రీ ఇవ్వడమే కాకుండా సినిమా నిర్మాణ ప్రక్రియపై పూర్తి అవగాహన తెచ్చుకోవాలని డిసైడ్ అయ్యారు. అందుకోసమే ముందుగా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో శిక్షణ తీసుకుంటున్నారు. చూడండి, ఇండస్ట్రీని ఏలబోయే next generation star kids master plan ఏంటో. మాస్ మహారాజా కొడుకు మహదన్. రవితేజ కొడుకు మహదన్ హీరోగా ఎంట్రీ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నప్పటికీ రవితేజ మాత్రం తన కొడుకును డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ చేశారు. వెంకీ అట్లూరి, సూర్య కాంబినేషన్లో వస్తున్న సినిమాకి మహదన్ ప్రస్తుతం అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నాడు. పవర్ స్టార్ కొడుకు అకీరానందన్. పవన్ కళ్యాణ్ వారసుడు అకీరానందన్ సైతం ఇప్పటికే ఒక హాలీవుడ్ సినిమాకు దర్శకత్వ విభాగంలో పనిచేస్తున్నాడని వార్తలు వచ్చాయి. మాటల మాంత్రికుడి వారసుడు. కేవలం హీరోల కొడుకులే కాదు, స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కొడుకు సైతం సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దగ్గర స్పిరిట్ సినిమాకు దర్శకత్వ విభాగంలో పనిచేస్తున్నాడు. డైరెక్షన్ వెనుక మాస్టర్ ప్లాన్ ఏంటి? మహేష్ బాబు కొడుకు గౌతమ్ కృష్ణ కూడా హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. కానీ ఈ స్టార్ కిడ్స్ ఇలా ముందుగా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి బలమైన కారణం ఉంది. అదేంటంటే దీనివల్ల వారికి ఫిలిం మేకింగ్ పై పూర్తి అవగాహన వస్తుంది. స్టోరీ సెలెక్షన్, ఏ స్టోరీ సక్సెస్ అవుతుంది, ఏ కథను ప్రేక్షకులు ఆదరిస్తారు అనేది వాళ్లకు సులభంగా తెలుస్తుంది. మూవీ మేకింగ్ ఐడియా, సినిమా నిర్మాణ ప్రక్రియ, బడ్జెట్, టెక్నికల్ అంశాలు ఎలా ఉండబోతున్నాయనే పూర్తి ఐడియా కూడా వస్తుంది. సరైన నిర్ణయాలు, దీని ద్వారా వాళ్ళు ఏ సినిమా చేయాలి, ఏ దర్శకులతో పనిచేయాలనేది పక్కాగా నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవితేజ లాంటి హీరో కెరియర్ స్టార్టింగ్లో ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని హీరోగా నిలబడ్డాడు. అందుకే తన కొడుకు మహదన్కు ఫిలిం మేకింగ్ మీద సరైన అవగాహన రావాలంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయడమే ఉత్తమమని భావించి వెంకీ అట్లూరి దగ్గర జాయిన్ చేసినట్లు తెలుస్తుంది.
భవిష్యత్తులో వీరు హీరోలుగా రాణిస్తారా? తెలుగు సినిమాకు అత్యంత కీలకమైన ఈ సమయంలో ఈ యువ వారసులు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జ్ఞానాన్ని సంపాదించుకొని హీరోలుగా ఎంట్రీ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. ఇది వారి భవిష్యత్తు కెరియర్కు ఖచ్చితంగా గొప్ప పునాది అవుతుందని చెప్పాలి. మరి ఈ స్టార్ హీరోల కొడుకులు తమ ఈ కొత్త ప్రయోగంలో ఎంతవరకు సక్సెస్ అవుతారు, హీరోలుగా తమ తండ్రుల మాదిరిగా రాణిస్తారా లేదా అనేది తెలియాలంటే మనం మరికొద్ది రోజులు ఎదురు చూడక తప్పదు. ఈ కొత్త ట్రెండ్ పై మీ అభిప్రాయం ఏంటి? మహదన్, అకీరానందన్, గౌతమ్ కృష్ణ వీరిలో భవిష్యత్ స్టార్ ఎవరు అవుతారని మీరు భావిస్తున్నారు? కామెంట్లలో తెలియచేయండి. మరిన్ని latestupdates కోసం మా telugudesk ఛానల్ని Subscribe చేసుకోండి.